సంక్రాంతి నుంచే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల మంజూరు 4 ప్రతిష్టాత్మక పథకాలను ప్రారంభిస్తున్నామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాల అధికారులు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో 4 కొత్త సంక్షేమ పథకాల అమలును భట్టి విక్రమార్క సమీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ సంక్రాంతి తెలంగాణ చరిత్రలో గొప్ప పండుగలా నిలిచిపోతుందన్నారు. 4 పథకాల కోసం దాదాపు 45,000 కోట్ల వ్యయం అవుతుందని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 22,500 కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు 2,000 కోట్లు, రైతు భరోసాకు 19,000 కోట్లు ఖర్చవుతుందని తెలిపారు. సంక్షేమ పథకాల అమలుపై ఎటువంటి సందేహాలు అవసరం లేదని, లబ్ధిదారుల ఎంపిక, అమలు, విధి విధానాలపై లోతుగా చర్చించిన తర్వాతే రాష్ట్ర కేబినెట్ ప్రకటన చేసిందన్నారు.
ఇవన్నీ చదువుకోవటానికి 4 పథకాల్లాగే కనిపిస్తాయి, కానీ దాదాపు 45,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సిన పథకాలు. There are small schemes కాదు, 40 నుంచి 45,000 కోట్ల రూపాయలు. దానికి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 22,500 కోట్ల రూపాయల దాకా అవుతాం. ఒక విధానపరమైన నిర్ణయాలు తీసుకొని క్యాబినెట్లో అప్రూవ్ చేసి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఆల్రెడీ ఇప్పటికే చెప్పి దానికి సంబంధించిన విధి విధానాలను జిల్లాల్లో కూడా క్షేత్రస్థాయిలో తీసుకొని పోవడం కోసం ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.